హైదరాబాద్లోని సనత్ నగర్లో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో డాక్టర్ కనకాచారి ఆహ్వానం మేరకు శ్రీ వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ వెల్కటూర్ గోకులాశ్రమం వ్యవస్థాపకులు డాక్టర్ మధుసూదనార్యులు, మాతా డాక్టర్ సరళాదేవి అనఘాదేవి వ్రతానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ మధుసూదనార్యులు, మాతా డాక్టర్ సరళాదేవి ప్రవచనాలు అందించారు. అక్కడున్నవారు అడిగిన ఆధ్యాత్మిక సందేహాలను నివృత్తి చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు, ఆశ్రమ సభ్యులు పలువురు పాల్గొన్నారు.
ఖచ్చితంగా ఈ మనం ఈ మానవ జన్మకి ఎందుకు వచ్చామని ఖచ్చితంగా అందరికీ తెలుసుకోవాలి. కేవలం ఈ మానవులందరికీ కూడా భగవంతుడు మనలోనే ఉన్న ఆయన తెలుసుకునే అధికారం మనకు మాత్రమే ఉంది. సృష్టిలో ఉన్న ఎనభై నాలుగు లక్షల వారికి ఈ అవకాశం లేదు. కాబట్టి ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఈ మానవ జన్మ యొక్క ఆశ అందరూ పొందాలని ఆ అనఘాదేవి సాక్షిగా మీ అందరినీ కోరుతూ ఆసక్తికరమైన ఆశ్రమానికి రావచ్చు, ఖచ్చితంగా చేస్తాం. లేదు మీరందరూ హైదరాబాద్లో ఇక్కడ మమ్మల్ని ఏమన్నా ఈ విషయాన్ని చెప్పాలంటే కొద్దిగా నాకు ఇదే తర్వాత మీ అందరితో కలిసి ఈ జ్ఞానాన్ని అందరం పంచుకుందాం, our జీవితాన్ని ఉద్ధరించుకుందాం. మీ అందరూ అందరికీ ఇదే.